ఆర్జీవన్ ఏరియాలో కార్మికుల పిల్లలకు ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు, ఉచిత పాలిసెట్ క్లాసులను నిర్వహించడం జరుగుతుందని ఆర్జీవన్ డీజీఎం పర్సనల్ కిరణ్ బాబు తెలిపారు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు వ్రాసిన విద్యార్థులకు గోదావరిఖని సింగరేణి హైస్కూల్ సెక్టార్ టూ పాఠశాల ఉచిత పాలిసెట్ శిక్షణ కార్యక్రమం చేపట్టి విజయవంతంగా అమలు చేస్తున్నారు. కాగా మంగళవారం కొత్తగా ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ వేసవి శిక్షణ శిబిరానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి డీజీఎం పర్సనల్ డి కిరణ్ బాబు, పాఠశాల కరస్పాండెంట్ ముఖ్య అతిథిగా హాజరై స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా కిరణ్ బాబు మాట్లాడుతూ ఇంగ్లీష్ భాషపై కమ్యూనికేషన్ స్కిల్స్ పెంపొందించుకొని ఆంగ్ల భాషపై మరింత పటుత్వంతో ధారాళంగా ఇంగ్లీష్ మాట్లాడడం కోసం నలభై ఐదు రోజుల పాటు ఇచ్చే ఉచిత శిక్షణ ఉపయోగపడుతుందని తెలిపారు. ఆసక్తి ఉన్న అర్హత గల ప్రతి ఒక్కరూ సింగరేణి యాజమాన్యం కల్పించే ఈ బృహత్తర అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఈ విద్యా సంవత్సరానికి గాను ఒకటవ తరగతి అడ్మిషన్లు జరుగుతున్నాయని, ఇతర తరగతుల్లో పరిమిత సంఖ్యలో అడ్మిషన్లు ఉన్నాయని.
సింగరేణి ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో మన స్థానిక సెక్టర్ టూ స్కూల్లో విద్యార్థులకు ఈరోజు నుంచి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్, ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క classes one one month forty days training classes నిర్వహించబడతాయి. సో ఈ యొక్క మన యొక్క స్టాఫ్, నిష్ణాతులైనటువంటి మన స్టాఫ్ చే ఈ యొక్క స్పోకెన్ ఇంగ్లీష్ని ఎయిత్ నుంచి ఇంటర్మీడియట్ వరకు పిల్లలకి, సింగరేణి స్కూలు, అదర్ స్కూల్ ఆ, పిల్లలకి కూడా ఈ యొక్క ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ నిర్వహిస్తూ ఉన్నాము. దీంతోపాటు మనము ఆల్రెడీ పాలిటెక్నిక్ ఎంట్రన్స్ కూడా పిల్లలకి ఆ, ట్రైనింగ్ క్లాసెస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడే పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆ యొక్క ట్రైనింగ్ని ఆ, ఉపయోగించుకుంటూ ఉన్నారు. సింగరేణి కాలేజ్ ఆధ్వర్యంలో పిల్లల అభివృద్ధి కోసం మన ఎంప్లాయీస్ చిల్డ్రన్, అదేవిధంగా మన సివిలియన్స్ పిల్లలందరూ కూడా వాళ్ళందరి ఉన్నత ఆ, చదువుల కోసం ఆ, సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మేనేజ్మెంట్, సింగరేణి మేనేజ్మెంట్కి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం.
ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయురాలు స్వర్ణలత, ఉపాధ్యాయునులు రేష్మ, కళ్యాణి, స్వప్న, రాణి, నాగరాణి తదితరులు పాల్గొన్నారు.